ఏమైంది అసలు ప్లీజ్ చూడండి సార్ వీళ్ళందరూ నా చుట్టూ ముగారు ఏమైందండి ఏమైందంటే చెప్పండి మీరు కూడా ఏమిటండి ఏమైంది మహేంద్ర వర్మ నువ్వేనా నువ్వేనా మహేంద్ర వర్మ స్టాప్ కూడా లేదు మహేంద్ర వర్మ నువ్వు నీ ప్రియురాలు మైథిలి నీకోసం పుట్టింది నీ ప్రియురాలు మళ్ళీ నీ కోసమే నా పేరు మైథిలి కాదు నువ్వేనా వర్మ కాదమ్మా నేను మహేంద్రవర్మ తండ్రి నరేంద్ర వర్మని నో నేను మాంగర్ని అవును అలా నిలబడిపోయావే రా కూర్చో కుచ్చ తల్లి గత జన్మ ప్రేమ అంటుంటే మా వాడికి పిచ్చి పట్టిందేమో అనుకున్నాను బట్ గాడ్ ఈస్ గ్రేట్ మైథిలిని మళ్ళీ పూజగా పుట్టించాడంటే ఓ వాట్ నాన్సెన్స్ పూర్వజన్మ ప్రేమ ఏంటి మళ్ళీ పుట్టడవేంటి పూర్వజన్మ ని నాన్సెన్స్ ఎందుకంటే ఆ జన్మలోనే నీ రూపన్నే గిచ్చాడు మహేంద్ర ఆ ఫటోనే పేపర్లో వేయించాం నువ్వు వత్తం అలాగే ఉంటావు సార్ ఫోన్ హ హలో రేశందా అ చందో ఐఎమ్ సారీ రా నీ కూతురు నా ఇంటి కోడలుగా చేసుకోలేను మా వాడు మైథిలి మైథిలి అంటున్నాడు చూడు ఆ అమ్మాయి ఈ జన్మలో పూజగా పుట్టింది నువ్వు ఐదు కోట్లు కాదు పది కోట్లు ఇచ్చినా నాకు అక్కర్లేదు వీడవడమ్మా ఎదురుగుండా కోడలు ఉంటే తన కూతుర్ని చేసుకోమంటాడు నువ్వు నీ కొడుకు ఇద్దరు పిచ్చివాళ్లే లేకపోతే గత జన్మ నమ్ముతారా వేధ వేషాలు వేస్తే లోపల ఇస్తా మా నాన్నగారు జడ్జ్ ఏయ్ నువ్వు నీ కొడుకు మెంటల్ హాస్పిటల్లో చేరండి ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే కళ్ళు రాలపడతానని నీ కొడుకు చెప్పు నమస్తే అంకుల్ భవత్రేబుల్ బాలే కుషోతో నమస్తే ఆహ్ సారీ ఇద్దరు కురా మీరు మీ వైపు చుట్టాయోనండి ఆ ఆయనకే కాదా ఆంటీ మీకు కూడా చుట్టానే మీ కూతురు మైథిలి మొగుడిని మైథిలే మా అమ్మాయి పేరు పూజ ఓ మామ్ సారీ నా మైథిలి జన్మలో పూజ కదూ ఓ మావయ ఈ పూజ అనే మైథిలి నేను గత జన్మలో ప్రేమించుకున్నాం కానీ యువర్ ఆనర్ మా పెద్దలు మా ప్రేమని అంగీకరించని కారణంగా ఇద్దరు పాయిజన్ తీసుకుని పైకి వెళ్ళిపోయా డెత్ కు ముందే మళ్ళీ పుట్టాలని డిసైడ్ చేశాం పుట్టేశాం ఇప్పుడు నా మైథిలీ మీ కడుపులో పూజగా పుట్టింది దాన్ని ఎదుటితో నేను అవతరించాను అవును నా మైతిలి ఎక్కడ మైతి మాయితీ మైలి అరే పంపించు మాయితీ మావయ్య మైతిలి అసలు కనబడట్లేదు ఎక్కడ పోయింది సిక్స్టీన్ ఫార్టీ టూ లవ్ స్టోరీలో ఎలా ఉన్నావో అలాగే ఉన్నావే మైథిలి మావయ్య నా మైథిలి ఆ అమ్మాయి మైథిలి కాదు నా కూతురు పూజ నో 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 మావయ్య మైథిలి పూజగా మీ కడుపన పుట్టక ముందే నాకు ఐ లవ్ యూ చెప్పింది అంటే మీరు అత్తగారికి ఐ లవ్ యూ చెప్పి మైథిలి మీ కడుపన పూజగా పుట్టక ముందే నాకు ఐ లవ్ యూ చెప్పింది హలో మెంటల్ హాస్పిటలా నేను జస్టిస్ రంగనాథాన్ని మాట్లాడుతున్నాను ఆ నమస్కారాల తర్వాత మా ఇంటికో పిచ్చోడు వచ్చి న్యూసెన్స్ చేస్తున్నాడు వాడిని వెంటనే తీసుకెళ్ళి ఏర్పాటు చేయండి ఆ అంబులెన్స్ పంపించండి వెరీ సార్ నేను పిచ్చోడ్ని కాదు ప్రామని అర్థం చేసుకోలేని మీరు పిచ్చోళ్ళు ఈ వరకట్టు నిషేధం లాగా పిల్లల ప్రేమ విషయంలో పెద్దల జోక్యాన్ని బ్యాన్ చేసేయాలి సార్ ఇంకొకటి సార్ లవ్ స్టోరీలో మైథిలీ ఫాదర్ మా ప్రేమకి అడ్డు పట్టుండకపోతే మేము మళ్ళీ ఈ జన్మలో పుట్టాల్సిన అవసరం ఉండేది కాదు సార్ ఈ రోజు మీతో నేను ఒక మెంటల్ గాడు ని అనిపించుకునే అవసరం ఉండేది కాదు సార్ ప్లీజ్ సార్ ఈ జన్మలోనైనా మా ప్రేమకి కోఆపరేట్ చేయండి సార్ సార్ ప్లీజ్ చేయరా నో ప్రాబ్లం సార్ నో ప్రాబ్లం నేను మైతిలి మళ్ళీ చచ్చిపోతాం మళ్ళీ పుట్టాం అంతే బాయ్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్ మీరు మాతో చచ్చిపోయి మళ్ళీ మైత్రి తండ్రిగా పుట్టకండి సార్ వస్తాం సార్ గుర్తు నేను మహేంద్రుడి మనది పిచ్చి నువ్వండి నాకు పిచ్చి మర్యాదగా మెంటల్ హాస్పిటల్ వచ్చారు లేకపోతే నేను జైల్లో వేస్తాను మా నాన్న ఎవరో తెలుసా నీకు తెలిసే నా మావయ్య జడ్ అన్ని తెలుసు కూడా ఎందుకు వెంట పడుతున్నావు నువ్వు ఆపండి మంత్రాలు చదవద్దు నిజంగా దేవుడు గాని ఉంటే నా మైత్రిలికి గతం జన్మ జాబ్ రావాలి హలో చెప్తే వినరేంటి చూడండి నా మైత్రులకి గతంజనం జ్ఞాపక రావాలి అలాంటి మతాలు చదవండి సార్ మీరు కూడా సార్ అమ్మా మీరు కూడా అందరూ ప్రార్థించండి ప్లీజ్ నా మైత్రుకి నా మై నా మైత్రికి గతంజనం రాపక రావాలి అలాంటి ప్రార్థనలు ప్లీజ్ ప్రార్థించండి నా కోసం ప్రార్థించండి ప్లీజ్ ప్లీజ్ నా మైత్రుల కోసం ప్రార్థించండి హలో అమ్మా సోదరులారా మీరు అందరూ రండి ప్లీజ్ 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 నా కోసం రండి మైత్రికి పూర్వజనం మర్చిపోయిందండి మేము ఇద్దరు పూర్వజనంలో ప్రేమికులండి మళ్ళీ పుట్టాము కానీ అదాన్ని మర్చిపోయిందండి ప్లీజ్ అండి ఆ దేవుడి దగ్గర మైత్రికి పూర్వజనం జ్ఞాపక రావాలండి ప్రార్థించండి దేవుడా నా రావాలి ప్రేమను కాపాడు మైతులి వచ్చేసింది నా మైథిలి తెలుసా అందరూ మా గురించి పూజ చేస్తున్నారు బుద్ధిరాదా గుడికి వచ్చినా మనశాంతి లేదా నా మైతులకి మనశాంతలు ఎక్కడ చేస్తున్నావు తప్పు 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 నువ్వు వెంటనే మైత్రి గత జన్ గుర్తొచ్చేటొచ్చి ప్లీజ్ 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 గుర్తొచ్చిందమ్మా చేస్తావా లేదా లేకపోతే తొంభై ఏళ్ళ క్రితం ఈ గుడి మసీదు అని రూమర్ లేస్తా అంతే కర్ఫ్యూలు మత కలహాలు ఆంధ్రాల కాదు ఆల్ ఓవర్ ఇండియాలో పూజలు ఉండవు నీకు ఇప్పుడే చెప్తున్నా ఈ ప్రేమ కోసం దేవుణ్నే బెలకమేల్ చేస్తావా నా ప్రేమ కోసం ఏం కావాలని చేస్తా దేవుడినే కాదు ఎవరు రచనా చేయను దీనికి గుర్తు వచ్చేటట్టు ఏయ్ నే దేవుడా నేను మొదలు నాన్న ఇది కోటీసలు నా కూతుని చేస్కో నా కూతుని చేస్కోని కూల నిలబడ ఉంటే మైథిలి మైథిలి అంటే ఏంట్రా భగవంతుడా ఈ యమాయికి గత జన్మ గుర్తు వచ్చేలా చే నా కొడుకు మర్చిపోయి అది చర్చించన দরকারా చావా అది జరగదు బాబు ఆహా రెండు జన్మల తండ్రిగా వల్ల కాదు ఒక్క గత జన్మతో చచ్చిపోతున్నాను ఇంకా చూస్తారేట్రా ఐ లవ్ హలో ఐ లవ్ ఇవి నా ఆఖరి మాటలు నీకోసం నీ ప్రేమ కోసం బ్రతుకుతున్నాను నీకు నా మీద ప్రేమ లేదని తెలిసాకేస్ట్ మై తింగ్ సారీ పూజ కదా సారీ పూజ చూడు ఇప్పుడు సరిగ్గా పదకొండన రాయత్ పన్నెండు గంటలకి నా ఇంటికి వచ్చి సభ మీద నీ కండీటు పట్టు ఒక్కటే రాల్చు ఏంటి మనం నేను అడుగుతున్నది నీ ప్రేమ కాదు ఒకే ఒక నీ సారీ మైథిలి అడిగినా కొనిచ్చేవాడిని వాయిదా వేసేవాడిని కాదు అలానే అనుకోండి పెంచలేదనుకోండి పదహారణాల తెలుగు ఆడపడుచు మా పూజ అని చెప్పడానికి నేను ఏమాత్రం వెనకాడు రామరా మా అమ్మాయి పూజ అతనే పెళ్లి కొడుకు హలో హలో మహి హలోహి అందరికి నా నమస్కారాలు సార్ కొంచెం పక్కకి జరగండి మేడం ఇక్కడ కూర్చుంటారా మావయ్య సభ మర్యాద కాల్ కింద పెట్టండి జూ అనుకోండి నాకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను పూజ మాట్లాడడానికి ఇంకా గుర్తున్నా పదనే

పూజ మైథిలీ నేమ్ సార్ పూజ అని రాసుకోండి సార్ యా మనీ హియర్ అండ్ థ్యాంక్ యూ సార్ రూమ్ నంబర్ త్రీ వన్ సెవెన్ త్రీ వన్ సెవెన్ యా